జిల్లా పీడీ గారికి, ఇక్కడికి ఉన్నటువంటి విచ్చేసినటువంటి మండల అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో పొదుపు సంఘాలతో ప్రారంభమైనటువంటి విప్లవం ఈ రాష్ట్ర నలుమూలలా విస్తరించి ఈ రోజున వెలుగు అనేటువంటి వెలుగే కదా ఇప్పుడు పేదవాళ్ళ జీవితాల్లో వెలుగును నింపినటువంటి ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే ఒక తలమానికం. ఎందుకంటే సారా ఉద్యమం వచ్చినా నెల్లూరులోనే వచ్చింది. ఈ పొదుపు జిల్లా కలెక్టర్ సాంబశివరావు గారు ఉన్న టైంలో మొట్టమొదటి మన జిల్లాలో ప్రారంభించినటువంటి ఈ సంస్థ రకరకాల పేర్లతో ఇందిరా క్రాంతి పథకం కావచ్చు, ఆ తర్వాత డ్వాక్రా సంఘాలు, మొదట డ్వాక్రా సంఘాలు అనుకుంటా, అలా పేర్లు పేర్లు మార్చి ఈరోజు వెలుగుగా రూపాంతరం చెంది ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపింది. పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నారు, ధనవంతుడు ధనవంతుడుగానే పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు బాగా పెరిగిపోతున్న తరుణంలో పేదవాడిని కూడా ధనవంతుడిగా చేయాలని ఆలోచనతో నాటి ముఖ్యమంత్రిగా ఈ రోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మధ్యలో వచ్చిన కార్యక్రమమే ఈ పొదుపు. మనందరం కూడా మర్చిపోకూడదు. ఆయన తీసుకున్న నిర్ణయంలో తీసుకున్న ఎన్నో గొప్ప నిర్ణయాల్లో ఇది ఒక గొప్ప నిర్ణయం.
వాళ్ళు ఏపీఎం గారు వాళ్ళని కూడా సార్ సార్ చూడండి, టైం అయిపోయింది. మా phone madam వచ్చారు. Sir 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 వాళ్ళే. Okay sir.
Thank you sir.
చూడు ఎంకమ్మ గారు, చూడండి. మా ఇటు చూడమ్మా. Okay sir.
Atmakur Kanishka,
Continue.
Netagani Kavitha,
Okay sir. Sir okay sir.
తర్వాత బోగోలు మండలం నుంచి కుందుర్తి నారాయణమ్మ,
Okay sir.
తర్వాత గోసల సౌజన్య,
ఈ వీడియో కట్ చేయమా?
నేలపల్లి స్నేహలత.
Okay sir.
Sir. Okay sir.
Dagadarthi Paidi Sujatha, Rangasamudram. Manuvalapadu Paidi Aruna.
Okay sir. Okay sir.
Chejarla Pramila.
Okay sir.
Alluru Kona Alivelamma.
Cut చేయలే.